Hi hello welcome to T F C News channel. Tirupati laddu వివాదం సాక్షిగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ముఖ చిత్రం మారిపోనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది రాజకీయ విశ్లేషకుల నుంచి. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు అలవోకగా చేస్తున్నవి కావనిపిస్తోంది. పక్కా వ్యూహం ప్రకారం హిందుత్వ ముఖ చిత్రంగా మారేందుకు చేస్తున్నట్టు అనిపిస్తోంది. అదే జరిగితే ఏపీలో రాజకీయ ముఖ చిత్రమే మారిపోవచ్చు. తిరుపతి లడ్డు వ్యవహారంలో మైలేజ్ పొందేందుకు ప్రయత్నించిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రశ్నార్థకంలో పడింది. ఈ వ్యవహారంలో ఉప ముఖ్యమంత్రి జనసేనాని పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా పోరాటగలం ఎంచుకోవడమే కాకుండా చేస్తున్న వ్యాఖ్యలు, చేసే దీక్షలు అతడిని హిందుత్వం వైపుకు తీసుకెళ్తున్నాయి. తిరుపతి తర్వాత రెండవ పెద్ద పుణ్యక్షేత్రమైన విజయవాడ అమ్మవారి ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగిందంటూ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. సినీ పరిశ్రమలో తనకు కావాల్సిన మిత్రులు తిరుమల లడ్డు వ్యవహారంపై చేసే వ్యాఖ్యల్ని సైతం తీవ్రంగా ఖండిస్తున్నారు. తమిళ హీరో కార్తీ మిత్రుడు ప్రకాష్ రాజ్పై అందుకే ఘాటు వ్యాఖ్యలు చేశారు. హిందుత్వం ఫస్ట్ అంటున్నారు పవన్ కళ్యాణ్. సనాతనం జోలికి వస్తే సహించేది లేదంటున్నారు. అక్కడితో ఆగలేదు. కేంద్రం స్థాయిలో సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేసి హైందవ ధర్మ పరిరక్షణ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. నిజంగా హిందుత్వంపై భక్తితో చేస్తున్నారా అంటే కానే కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తెర వెనుక పెద్ద వ్యూహమే ఉందంటున్నారు. రాజకీయాల్లో దక్షిణాదికి ఉత్తరాదికి చాలా తేడా ఉంటుంది. దక్షిణాదిలో ఎప్పుడూ స్థానిక అంశాలు, అభివృద్ధి, కులాలు, ప్రాంతీయ పార్టీలే ప్రాతిపదికగా ఉంటాయి. మతం ఆధారిత రాజకీయాలు పెద్దగా ఉండవు. దేశవ్యాప్తంగా హిందుత్వంకు కేరాఫ్ అని చెప్పుకునే బీజేపీ తెలంగాణలో ఇటీవల ఆ దిశగా పురోగతి సాధించింది. తమిళనాడులో అన్నమలై నేతృత్వంలో చేయాలని చేసినా ఫలితం దక్కలేదు. ఇప్పుడు రాష్ట్రంలో మరో సూపర్ స్టార్ విజయ్ రాజకీయాల్లో రావడంతో అక్కడ పరిస్థితులు అనుకూలించకపోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్లో పునాది వేసేందుకు బీజేపీ ఎప్పటి నుంచో ప్రయత్నిస్తోంది. ఇప్పుడు బీజేపీకి ఆప్తుడుగా కూటమి ఏర్పాటులో కీలక భూమిక వహించిన పవన్ కళ్యాణ్ ఆ లోటు పూరించవచ్చని తెలుస్తోంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే పవన్ వెనుక బీజేపీ ఉందనేది జాతీయ స్థాయిలో వినిపిస్తున్న మాట. అందుకే తిరుపతి లడ్డు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రం కావడంతో ఈ అంశాన్ని వదులుకోవట్లేదు. పవన్ కి ఉన్న సినిమా అభిమానులు, జన సైనికుల సహకారంతో హిందుత్వంను బలంగా తీసుకెళ్లేందుకు ప్లానింగ్ జరుగుతోందంటున్నారు. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ కు హిందుత్వ వాదుల నుంచి బలమైన మద్దతు లభిస్తోంది. ఎప్పుడైతే తిరుపతి లడ్డు విషయంలో జనసేనాని పోరాటం ఉధృతం చేశారో తెలుగుదేశం పార్టీ ఆత్మరక్షణలో పడిపోయినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే నిన్నటి నుంచి తిరుపతి లడ్డు విషయంలో పవన్ మాటలే వైరల్ అవుతున్నాయి, పవన్ దీక్షలే హైలైట్ అవుతున్నాయి. రానున్న కాలంలో తెలుగుదేశానికి చెక్ పెట్టేందుకు పవన్ రూపంలో ఈ కొత్త ఉద్యమం ఉపయోగపడుతుందనేది బలంగా వినిపిస్తున్న మాట. అంతేకాదు, రానున్న సమీప భవిష్యత్తులో బీజేపీ నేతృత్వ బాధ్యతలు పవన్ కళ్యాణ్ తీసుకున్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు. ఇప్పటికే జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమం కావచ్చు, లేదా నేతల్ని చేర్చుకోవడం కావచ్చు జోరుగా సాగుతోంది. ఇదంతా రానున్న కాలంలో టీడీపీకే దెబ్బ కొట్టవచ్చుననేది ఓ వాదన. సరే, ఎవరి వాదన ఎలా ఉన్నా pawan kalyan deeksha రాజకీయాలు సక్సెస్ అయితే ఖచ్చితంగా ఇది ఏపీలో కొత్త రాజకీయ పరిణామాలకు దారితీయనుంది. బీజేపీని పవన్ కళ్యాణ్ వాడుకుంటారా లేక పవన్ కళ్యాణే బీజేపీని వాడుకుంటారా అనేది భవిష్యత్ నిర్ణయిస్తుంది.